Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
షేక్ కాళేశావలి, head master, government high school, Darsi. మా పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు ప్రీ పబ్లిక్ పరీక్షలు మొదలైనాయి. ఈ పరీక్షల నిర్వహణ సజావుగా జరిగింది. ఈ పరీక్షలు నిర్వహించే సమయంలో ఎంఈఓ టూ మేడం గారు శ్రీమతి రమాదేవి గారు పరీక్షా కేంద్రాన్ని సందర్శించి, విద్యార్థులను పరిశీలించి సంతృప్తిని వ్యక్తం చేశారు.